ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికి శుభములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగున్నారా? ముఖ్యంగా ఈ వీడియోను లైక్ చేస్తూ చక్కగా ఈ పరిచర్యలో పాల్పొందుతున్న మీకు మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా అలా చేయడం ద్వారా అనేకులు ఈ వీడియో వెళ్ళి అనేకులకి వాళ్ళు కూడా దేవుని వాక్యం విని మేలు పొందడానికి అవకాశం ఉంటుంది. అలా చేయటం ద్వారా మీరు కూడా ఈ పరిచర్యలో దీవించబడడానికి అవకాశం ఉంది. ఒక చిన్న మాట, సమూయేలు రెండవ గ్రంథం ఐదో అధ్యాయంలో దావీదు అంతకంతకు వర్ధిల్లెను అన్న మాట మీరు ఎప్పుడైనా విన్నారా? అంతకంతకు అంటే క్రమక్రమముగా, అంటే ఆత్మీయ జీవితంలో అడుగడుగున తను ఎంత వర్ధిల్లాడో చూడండి, ఎంత వర్ధిల్లుతూ వచ్చాడు. మిత్రమా, దేవుడు నిన్ను కూడా అంతకంతకు వర్ధిల్ల చేయాలనుకుంటున్నాడు. కృంగిపోవాకు, లే, ప్రభు నిన్ను అంతకంతకు వర్ధిల్ల చేయాలనుకుంటున్నాడు. సమూయేలు రెండవ గ్రంథం మూడో అధ్యాయంలో నేను మొదటి వచనం చదువుతున్నాను. సౌలు కుటుంబీకులకును దావీదు కుటుంబీకులకును బహుకాలం యుద్ధం జరగగా దావీదు అంతకంతకు ప్రబలెను. వింటున్నారా? అంతకంతకు వర్ధిలెను, అంతకంతకు ప్రబలెను. ఈరోజు దేవునిలో, దేవుని పరిచర్యలో, దేవుని సేవలో, దేవుని సువార్తలో వర్ధిల్లుతున్నావా? ప్రబలుతున్నావా? అయితే ప్రభు చిత్తాన్ని నెరవేర్చువాడు నీవే. రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్లోనికి వద్దాం. సమూయేలు రెండవ గ్రంథం ఏడో అధ్యాయం పదకొండవ వచనాన్ని చదువుతున్నాను, ఆలకించండి. నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగజేసి ఉన్నాను. ఈ మాటల యొక్క అర్థాన్ని మీరు అర్థం చేసుకున్నారా? అర్థం చేసుకున్నారా అంటే నేను నీ పని చేశాను, నువ్వు నా పని చేయి అన్నట్టుగా అనిపించట్లేదా? నేను నీ శత్రువుల మీద విజయము నీకు ఇచ్చాను, మరి నీకు నెమ్మది ఇచ్చాను. అంటే నేను నీ పని చేశాను, నా పని నువ్వు చెయ్యి అన్నట్టుగా ఈ వాక్యం యొక్క సారాంశం అర్థమవుతుంది. అంటే దేవుడు చేయవలసిన కార్యాలు దేవుడు చక్కగా చేస్తాడు. సమస్య అంతా మనలోనే. మరి ఇప్పుడు దావీదు గారికి దేవుడు నెమ్మది ఇచ్చాడు, చాలా నెమ్మది ఇచ్చాడు. మరి ఈ నెమ్మది, ఈ విజయము, ఈ ఆనందం ఎందుకు అంటే ఎన్నో పనులు చేయాలి, ఎన్నో దైవ సంబంధమైనటువంటి పనులు చేయాలి. దైవ సంబంధమైనటువంటి విధానంలో వారు దేవుని సేవను చేయడానికి దేవుడు వారి జీవితంలో నెమ్మదిని తీసుకొని వచ్చాడు. మిత్రమా, అర్థమవుతుందా?
మరి దావీదు ఏం చేయాలి? ఆయన పోయిన చోటెల్లా తోడుగా ఉండి శత్రువుల ఎదుట నిర్మూల శత్రువులందరినీ నిర్మూలన చేస్తూ లోకంలోని గనులైన వారికి కలుగు పేరు కంటే అత్యధికమైన పేరునిస్తూ అత్యధికముగా దావీదుని ఎంత దేవుడు హెచ్చిస్తూ వచ్చాడని మీకు అర్థమవుతుందా? ఎంత ఎందుకు అంటే దేవుడు తన పని చేయించుకోవడానికి దావీదు ద్వారా ఇష్టపడ్డాడు. దే నిజంగా చూడండి మిత్రులారా, ఇప్పుడు దేవుని మందిరం కట్టబడాలి, దేవుని మందిరము కట్టబడాలి, దేవుని మందిరము అద్భుతంగా ఆశీర్వాదకరంగా ఇప్పుడు కట్టబడాలి. అర్థమవుతుందా? కాబట్టి ఆ మందిరాన్ని కట్టడానికి దేవుడు దావీదుకి విజయం ఇస్తున్నాడు, దావీదు గారికి నెమ్మదినిస్తున్నాడు, దావీదు గారిని సిద్ధపరుస్తున్నాడు, దావీదు గారిని ఆదరిస్తున్నాడు. ఆ మందిరం అంటే ఎంత అభిలాషో దావీదు గారికి. అందుకే తనకున్నటువంటి ఆశ తన కుమారుడైన సొలొమోను ద్వారా నెరవేర్చబడుతూ వచ్చింది. కాబట్టి మన జీవితంలో కూడా దేవుడు మనకి ఎందుకు ఈ నెమ్మది ఇచ్చింది, ఎందుకు మనకి ఈ విజయం ఇచ్చిందంటే దాని వెనుక ఏదో మన ద్వారా ఒక పని ఉంది, మర్చిపోవద్దు. మరి ఆ పని చేయడానికి దావీదు సిద్ధమే, మరి నువ్వు సిద్ధమా? అయితే నాతో కలిసి ప్రార్థనలు ఏకీభవించు, ప్రభు నిన్ను కూడా వాడుకుంటాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఇంతవరకు మాతో ఉన్న దేవుని స్తుతిస్తున్నా. దావీదు అంతకంతకు వర్ధిల్లెను, నాయన కనికరించండి, సహాయం చేయండి. నువ్వు గొప్ప దేవుడు అందుకే నేను స్తుతిస్తున్నాను, నేను ఘనపరుస్తూ ఉన్నాను. ఓ దేవా, మీకు ఎంతో వందనాలు. మరి సమయాన్ని అంతటిని కూడా మీరు ఆశీర్వాదకరంగా ఉంచినందుకే నేను స్తుతిస్తున్నాను. ఓ దేవా, మా ప్రియులు ప్రభు జ్ఞాపకం చేసుకుని ఆయన అంతకంతకు వర్ధిల్లడానికి సహాయం చేయండి. ముఖ్యంగా మా ప్రియులకు మాకు మీరు ఇస్తున్న నెమ్మదిని బట్టి, విజయాన్ని బట్టి స్తోత్రాలు. అనేకుల్ని నాయన శత్రు మీద విజయం మాకు దయచేయండి. ఈరోజు ఎంతమంది ఓడిపోతున్నారు, దావీదు గారికి మీరు ఇచ్చిన ఆ విజయాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను, నేను కనపరుస్తూ. నాయన మా ప్రియులు ప్రార్థన అవసరాలు కోరిన వారు వారి జీవితాల్లో నెమ్మదిని, విజయాన్ని మీరు దయచేయమని, దావీదుకి ఇచ్చినటువంటి ఆశీర్వాదము నాయన దాని వెనుకున్నటువంటి పనిని మేము గుర్తించిన వారమే చక్కగా నీ కొరకు ప్రభువా, నీ సేవ చేయుట కొరకు, నీ పరిచర్య చేయుట కొరకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచమని, మీరే మహిమ పొందమని ప్రార్థిస్తూ మహిమ ఘనత ప్రభావాలు తెలియ ఈ వాక్యం వింటున్న వారందరినీ దీవించండి. ప్రార్థన అవసరం కోరిన వారి ప్రతి అవసరం తీర్చండి. ఎగ్జామ్ జరుగుతున్న ఇంటరు నన్ను సహాయం చేయండి. ఎవరైతే అవసరతలో ఉన్నారో వారి అవసరతను తీర్చండి. ఈరోజు మహిమ, అదే సమయంలో మా అత్తయ్య వివాహము చక్కగా జరిగించండి. మీరే మహిమ పొందమని ప్రార్థన చేస్తూ మహానంది గారి కొరకు ప్రార్థన చేస్తున్నా. దాసుని కూడా క్యాన్సర్ నుంచి విడిపించమని యేసు ప్రభు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.